ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. జి ఏడు శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వివిధ దేశాల నాయకులతో ద్వైపాక్షిక సమావేశాలు జరుపుతున్నారు. ఎయిర్ ఇండియా విమానయాన సంస్థ పనితీరును సమీక్షించేందుకు పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ ఆధ్వర్యంలో నిన్న ఒక ఉన్నత స్థాయి సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. దేశంలో అనేక ప్రాంతాల్లో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. హాకీ ఇండియా మాస్టర్స్ పురుషుల, మహిళల టోర్నమెంట్ ఈవేళ చెన్నైలో ప్రారంభమవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జి ఏడు శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటున్న సందర్భంగా వివిధ దేశాల నాయకులతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహిస్తున్నారు. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీతో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించిన సందర్భంగా మాట్లాడుతూ మోదీ భారత్ కెనడా ద్వైపాక్షిక సంబంధాలు ఎంతో ముఖ్యమైనవని, రెండు దేశాలు ప్రజాస్వామ్యాన్ని, మానవాళిని పటిష్టపరిచేందుకు కలిసి పనిచేయాలని చెప్పారు. కెనడాలోని కననాస్కీస్లో జరుగుతున్న జి ఏడు శిఖరాగ్ర సదస్సు సందర్భంగా మాట్లాడుతూ మోదీ అనేక కెనడా సంస్థలు మన దేశంలో పెట్టుబడులు పెట్టాయని, భారత కంపెనీలు కెనడాలో పెట్టుబడులు పెడుతున్నాయని చెప్పారు. భారత కెనడా సంబంధాలను మరింతగా ముందుకు తీసుకుపోయేందుకు తాను ఉత్సుకతతో ఉన్నానని కూడా మోదీ తెలియజేశారు.
कनाडा की अनेक कंपनियों का भारत में निवेश है। भारत के लोगों का भी कनाडा की धरती पर बहुत बड़ा निवेश है। लोकतांत्रिक मूल्यों को समर्पित कनाडा और भारत मिलकर के लोकतंत्र को मजबूत करना होगा, मानवता को मजबूत करना होगा। हमारे रिसोर्सेज का ऑप्टिमम यूटिलाइजेशन कर कर मानव जात के कल्याण के काम में कैसे ला सकते हैं, उस दिशा में हम प्रयास करते रहेंगे।
ఈ సందర్భంగా మాట్లాడుతూ కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ భారత్ జి ఏడు శిఖరాగ్ర సదస్సులో ప్రతిసారి పాల్గొనడం భారత్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అంతర్జాతీయంగా ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తోందని అన్నారు.
Coming to the G seven, I believe, and it's a testament to the importance of your country, to your leadership, and to the importance of the issues that we look to tackle together, from energy security, from the energy transition that you're helping to lead, to the future of artificial intelligence.
Germany, France, Mexico, South Korea దేశాల అధిపతులతో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. నరేంద్ర మోదీకి జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిష్ మర్జ్ కు మధ్య జరిగిన సమావేశంలో అనేక కీలక రంగాల్లో భారత్, జర్మనీ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం గురించి చర్చించారు. వాణిజ్యం, పెట్టుబడి, రక్షణ, భద్రత, సుస్థిరమైన పర్యావరణ అనుకూలమైన అభివృద్ది భాగస్వామ్యం, హరిత ఇంధనం, సాంకేతిక పరిజ్ఞానం, సృజనాత్మకత, విద్య మొదలైనవి ఈ కీలక రంగాల్లో ఉన్నాయి.
కెనడాలోని కనానస్కీస్లో జరుగుతున్న జీ ఏడు అవుట్ రీచ్ శిఖరాగ్ర సదస్సుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యారు. ఇంధన భద్రత, భవిష్యత్తు, సాంకేతిక పరిజ్ఞానం, మౌలిక సదుపాయాలు, పెట్టుబడి మొదలైన రంగాల్లో జీ ఏడు వేదికగా ఆయన చర్చల్లో పాల్గొన్నారు. మారుతున్న ప్రపంచంలో అందుబాటు పెంచడం, అందరికీ అందుబాటులోకి తీసుకురావడం అనే అంశాలపైన చర్చలు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి జీ ఏడు శిఖరాగ్ర సదస్సులో పాల్గొనడం వరుసగా ఇది ఆరోసారి. అంతర్జాతీయ సంస్థల అధిపతులతో కూడా కీలకమైన అంతర్జాతీయ అంశాలపైన మోదీ చర్చలు జరుపుతున్నారు. తన పర్యటనలో మూడవ దేశంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు క్రొయేషియా చేరుకుంటున్నారు. క్రొయేషియా ప్రధానమంత్రి ఆండ్రే ప్లెన్కోవిచ్తో ద్వైపాక్షిక చర్చలు జరిపి ఆయన అధ్యక్షుడు జోరాన్ మిలానోవిచ్ని సమావేశమవుతారు. ఆకాశవాణి వార్తా విభాగంతో మాట్లాడుతూ క్రొయేషియాలో భారత రాయబారి అరుణ్ గోయల్ క్రొయేషియాకు నరేంద్ర మోదీ పర్యటన ద్వారా యూరోపియన్ యూనియన్లో ఉన్న భాగస్వామ్య దేశాలతో భారత్ సంబంధాలను మరింత పటిష్టపరిచేందుకు మన దేశం కట్టుబడి ఉన్న విషయాన్ని తెలియజేస్తుందని చెప్పారు.
Visit by Honorable Prime Minister Shri Narendra Modi is a huge thing because it's putting Croatia on the global map. So this is the first visit to Balkans that now India is focusing on Balkans in its foreign policy. So the whole region gets a big boost.
Akashvani వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ వార్తా విభాగం X handle at A I R news underscore H Y D follow కండి. ఏఐఆర్ న్యూస్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Air India, Air India Express విమానయాన సంస్థల పనితీరును సమీక్షించేందుకు పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ ఆధ్వర్యంలో నిన్న న్యూఢిల్లీలో ఒక ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఇటీవల ఎయిర్ ఇండియా సంస్థకు సంబంధించిన విమానాల్లో మెయింటెనెన్స్ సంబంధిత సమస్యలు తలెత్తడం పట్ల డైరెక్టరేట్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇంజనీరింగ్, ఆపరేషన్స్, గ్రౌండ్ హ్యాండ్లింగ్ విభాగాల మధ్య సమన్వయాన్ని మరింతగా పెంచాలని, విమాన సేవల్లో జాప్యం లేకుండా విడిభాగాల అందుబాటు తగు స్థాయిలో ఉండేలాగా చూడాలని, అన్ని నిబంధనలకు కట్టుబడి ఇటువంటి సమస్యలను పరిష్కరించి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూడాలని విమానయాన డైరెక్టరేట్ జనరల్ ఈ సందర్భంగా ఎయిర్ ఇండియాను ఆదేశించింది. ఎయిర్ ఇండియాకు సంబంధించి ముఖ్యంగా బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానాలకు సంబంధించి ఇటీవల తలెత్తిన సమస్యల గురించి కూడా ఈ సమావేశంలో సమీక్షించారు. ఇటీవల Air India Boeing seven eight seven విమానాలపై నిర్వహించిన సర్వేలో భద్రతకు సంబంధించి ఎటువంటి ప్రధాన సమస్యలు తలెత్తలేదని పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ స్పష్టం చేసింది.
రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మన దేశంలోనే అతిపెద్ద గతిశక్తి మల్టీ మోడల్ కార్గో టెర్మినల్ను హర్యానాలోని మనేసర్లో ప్రారంభించారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ ఆయన నలభై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉన్న టెర్మినల్ ద్వారా నాలుగు లక్షల యాభై వేల వాహనాలను ఉపయోగించవచ్చని చెప్పారు. నూట ఎనిమిది మల్టీ మోడల్ కార్గో టెర్మినల్స్ ప్రస్తుతం సిద్దంగా ఉన్నాయని, త్వరలో పనిచేయడం ప్రారంభిస్తాయని, దీనివల్ల మల్టీ మోడల్ నెట్వర్క్కి సంబంధించిన దార్శనికత సాకారం అవుతుందని అశ్విని వైష్ణవ్ చెప్పారు.
दो हज़ार इक्कीस में करीब दिसंबर के महीने में रिफॉर्म्स किए गए और पूरे प्रोसेस को इतना सिंप्लीफाई किया कि आज इतने शॉर्ट टाइम फ्रेम में एक सौ आठ मल्टी मॉडल कार्गो टर्मिनल बनके रेडी हो चुके हैं।
సైనిక దళాల ప్రధానాధికారి జనరల్ ఉపేంద్ర ద్వివేదికి సైనిక దళాల మాజీ ప్రధాన అధికారులకు మధ్య రెండు రోజుల చర్చా కార్యక్రమం చీఫ్స్ చింతన్ ఇవాళ న్యూఢిల్లీలో కొనసాగుతుంది. మాజీ సైనిక అధిపతుల వ్యవస్థాగతమైన పరిజ్ఞానాన్ని, అనుభవాన్ని ఉపయోగించుకునేందుకు వేదికగా ఈ సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనరల్ ద్వివేది ప్రస్తుతం భారత సైన్యం భవిష్య దిశలో పరివర్తన చేపడుతుండగా మాజీ అధిపతులతో సంప్రదింపులు జరపడం కీలకమని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా సమగ్ర ఆపరేషనల్ బ్రీఫింగ్తో పాటు భారత నౌకాదళం, వైమానిక దళంతో సమన్వయంతో చేపట్టిన చర్యలను సైనిక దళాల ప్రధానాధికారి వారికి వివరించారు. ఆధునికీకరణకు కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను ప్రవేశపెట్టే చర్యల గురించి వారికి వివరించి భారత సైన్యం సామర్థ్యాలు పెంచేందుకు అవసరమైన సూచనలు చేయవలసిందిగా మాజీ అధిపతులను కోరారు. దేశంలో అనేక ప్రాంతాల్లో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. మేఘాలయ, పశ్చిమ బెంగాల్లో గంగా నది పరివాహక ప్రాంతాలు, జార్ఖండ్, ఒడిశాలో అక్కడక్కడ అతి భారీ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బీహార్, ఛత్తీస్గఢ్, కోస్తా కర్ణాటక, గుజరాత్, కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్ర, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా రానున్న రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇదిలా ఉండగా ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతంలో నిన్న సాయంత్రం వర్షం కురిసింది. దీంతో వేసవి వేడి నుంచి ఢిల్లీ వాసులకు కొంత ఊరట లభించింది. అస్సోంలో ఈవేళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. గౌహతితో సహా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, ఉరుములతో కూడిన జల్లులు పడతాయని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల భద్రత కోసం అన్ని చర్యలు తీసుకోవాలని కూడా హోంమంత్రిత్వ శాఖ ఆదేశించింది. హాకీ ఇండియా మాస్టర్స్ కప్ పోటీలు ఈవేళ చెన్నైలో ప్రారంభమవుతాయి. పురుషులు, మహిళలకు పది రోజుల పాటు నిర్వహించే పోటీలకు తమిళనాడు హాకీ యూనిట్ ఆతిథ్యం ఇస్తోంది. ఈ టోర్నమెంట్లో నలభై ఏళ్లు పైబడిన పురుషులు, ముప్పై ఐదేళ్లు పైబడిన మహిళలు పాల్గొంటారు. పన్నెండు పురుషుల జట్లు, మూడు మహిళా జట్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. గ్రూప్ మ్యాచ్ల తర్వాత నాకౌట్ దశ, ఫైనల్స్ జరుగుతాయి. మహిళల ప్రారంభ మ్యాచ్లో మహారాష్ట్రతో హిమాచల్ ప్రదేశ్, తర్వాత కర్ణాటకతో కేరళ జట్టు తలపడతాయి.
విశేషాలు మరొకసారి. జి ఏడు శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక దేశాల నాయకులతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. ఎయిర్ ఇండియా సంస్థ పనితీరుపైన పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ ఆధ్వర్యంలో నిన్న ఢిల్లీలో ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. దేశంలో ఈరోజు అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. హాకీ ఇండియా మాస్టర్స్ కప్ పోటీలు ఈవేళ చెన్నైలో ప్రారంభమవుతాయి. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మరిన్ని జాతీయ వార్తలతో కలుసుకుందాం.